Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గాజాను స్వాధీనం చేసుకునే దిశగా ప్రణాళికలు రచిస్తున్న నెతన్యాహు. భారత ఎన్నికల కమిషన్‌ను తీవ్రంగా విమర్శించిన Rahul Gandhi. ఎనిమిదవ తరగతి పుస్తకాల నుంచి టిప్పు సుల్తాన్, రజియా సుల్తాన్, నూర్జహాన్ పాఠాలను తొలగించిన ఎన్సీఈఆర్టీ. హైదరాబాద్లో భారీ వర్షం ధాటికి నిలిచిన కరెంటు సరఫరా, దెబ్బతిన్న విద్యుత్ ఫీడర్లు. గాజా నగరాన్ని స్వాధీనం చేసుకునే ప్రణాళికకు ఇజ్రాయెల్ భద్రతా మంత్రివర్గం ఆమోదం తెలిపిందని ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు కార్యాలయం తెలిపింది. ఈ ప్రణాళికకు మెజార్టీ కేబినెట్ మంత్రులు మద్దతు పలికారు. హమాస్ను మట్టుబెట్టడం, వారి వద్ద బందీలుగా ఉన్న వారిని తిరిగి తీసుకురావడానికి ఇంతకంటే మరో మార్గం లేదని మంత్రివర్గం అభిప్రాయపడింది. శుక్రవారం తెల్లవారుజామున తీసుకున్న నిర్ణయం హమాస్ అక్టోబర్ ఏడు దాటికి ప్రతిస్పందనగా ఇజ్రాయెల్ ప్రారంభించిన ఇరవై రెండు నెలల యుద్ధానికి పరాకాష్ఠగా భావిస్తున్నారు. ఇజ్రాయెల్ చేపట్టిన యుద్ధం ఇప్పటికే వేల మంది పాలస్తీనియన్లను చంపింది. గాజా నగరాన్ని శిథిలం చేసింది. దాదాపు రెండు మిలియన్ల పాలస్తీనియన్ల భూభాగాన్ని కరువులోకి నెట్టింది. గురువారం ప్రారంభమై రాత్రంతా కొనసాగిన భద్రతా మంత్రివర్గ సమావేశానికి ముందు ఇజ్రాయెల్ మొత్తం భూభాగంపై తిరిగి నియంత్రణను స్వాధీనం చేసుకోవాలని, చివరికి హమాస్ను వ్యతిరేకించే స్నేహపూర్వక అరబ్ దళాలకు దానిని అప్పగించాలని యోచిస్తుందని నెతన్యాహు చెప్పారు. కాగా ఇజ్రాయెల్ ప్రతిపాదనపై అంతర్గతంగా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. తాజాగా తీసుకున్న ఈ చర్య హమాస్ వద్ద ఉన్న బందీలను ప్రమాదంలో పడేస్తుందని, దాదాపు రెండు సంవత్సరాల ప్రాంతీయ యుద్ధాల తర్వాత ఇజ్రాయెల్ సైన్యాన్ని మరింత ఒత్తిడికి గురిచేసినట్లు అవుతుందని హెచ్చరించినట్లు తెలిసింది. ఇజ్రాయెల్ నిర్ణయాన్ని బందీల కుటుంబాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. కాగా మరికొందరు జెరూసలేంలో జరిగిన భద్రతా కేబినెట్ సమావేశం వెలుపల నిరసన తెలిపారు. ఇజ్రాయెల్ మాజీ భద్రతా అధికారులు కూడా ఈ ప్రణాళికను వ్యతిరేకించారు. అంతకుముందు ఓ ఇజ్రాయెల్ అధికారి మాట్లాడుతూ భద్రతా కేబినెట్ ఇజ్రాయెల్ నియంత్రణలో లేని గాజాలోని అన్ని భాగాలను స్వాధీనం చేసుకునే ప్రణాళికను చర్చిస్తుందని చెప్పారు. మరోవంక ఇజ్రాయెల్ ప్రణాళికపై శరణార్థి శిబిరంలో నివసిస్తున్న మైసా ఆల్ హిలా అనే స్థానికుడు మాట్లాడుతూ గాజాలో ఆక్రమించడానికి ఏమీ లేదు అని అన్నారు. గురువారం దక్షిణ గాజా అంతటా ఇజ్రాయెల్ వైమానిక దాడులు, కాల్పుల్లో కనీసం నలభై రెండు మంది పాలస్తీనియన్లు మరణించారని స్థానిక ఆసుపత్రులు తెలిపాయి. కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi ఎన్నికల కమిషన్పై తీవ్ర విమర్శలు చేశారు. ఎంపైర్ రాజీ పడితే ఈవీఎంలైన బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు జరిగిన మోసాన్ని ఆపలేమని అన్నారు. దేశంలో చట్ట విరుద్ధంగా ఓటర్ల జాబితాలో పేర్లు చేరుస్తున్నారని రాహుల్ ఆరోపించారు. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్న నేరమని కూడా అన్నారు. ఎన్నికల కమిషన్ భారత ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసే పనిలో ఉందని లోక్సభలో ప్రతిపక్ష నేత అయిన Rahul Gandhi పేర్కొన్నారు. కర్ణాటకలోని మహాదేవ్పుర అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్ల జాబితాలో తారుమారు జరిగినట్లు ఆధారాలు తమ వద్ద ఉన్నాయని పేర్కొన్నారు. ఎన్నికల కమిషన్ రాజీ పడితే ప్రశ్న ఈవీఎంలు లేదా పేపర్ బ్యాలెట్లది కాదని ఆయన విలేకరుల సమావేశంలో అన్నారు. ఎంపైర్ మరొక జట్టు తరఫున ఆడుతున్నాడు అని ఆయన ఈసీకి చురకలు వేశారు. ఓటర్ల జాబితాలోని వ్యత్యాసాలను అనుసంధానించి ఈవీఎంలపై నిరసనను తిరిగి రేకెత్తిస్తారా అని అడగ్గా తాను ఊహాగానాలకు వెళ్లడం లేదని రాహుల్ అన్నారు. ఓటర్లను చేర్చడంలో అక్రమాలకు సంబంధించిన ఆధారాలు తన వద్ద ఉన్నాయన్న విషయాల గురించి మాట్లాడుతున్నానని ఆయన అన్నారు. అదేవిధంగా ఓట్ల తొలగింపు, ఓటర్ల అణచివేత జరుగుతుందని, కానీ దానిని సమర్థించే డేటా ప్రస్తుతం తమ వద్ద లేదని కాంగ్రెస్ అగ్రనేత అన్నారు. Rahul Gandhi ఇంకా మాట్లాడుతూ, మేము ఒక నమూనాను చూస్తున్నాం. ఈ నేరం దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోని పెద్ద ఎత్తున జరుగుతుందని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం. ఇక్కడ నేరానికి రుజువు సీసీటీవీ ఫుటేజ్, ఓటర్ల జాబితా మాత్రమే. అయితే ఎన్నికల కమిషన్ దాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. ఈ దేశంలో చాలా పెద్ద క్రిమినల్ స్కామ్ జరుగుతుందని నేను దేశానికి చెప్పాలనుకుంటున్నాను. ఇది ఎన్నికల కమిషన్, పాలక పార్టీ ద్వారా జరుగుతుంది. మేము మీకు నిస్సందేహంగా రుజువులు ఇచ్చామని Rahul Gandhi విలేకరులతో అన్నారు. ఎన్నికల కమిషన్ ఇప్పుడు గత పది పదిహేను సంవత్సరాల ఎలక్ట్రానిక్ ఓటర్ డేటాను మాకు ఇవ్వకపోతే, అది సీసీటీవీ ఫుటేజ్ను పంచుకోకపోతే వారు నేరంలో భాగస్వాములని అర్థం చేసుకోవాలి. మనకి ఇతర ప్రాంతాలకు మధ్య ఏమిటి తేడా? ప్రజాస్వామ్యం ఇదే నిజమైతే మన దేశంలో ఇక ప్రజాస్వామ్యం ముగిసినట్లే అని రాహుల్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వల్ప మెజార్టీతో అధికారంలోకి కొనసాగడానికి ఇరవై ఐదు సీట్లు మాత్రమే గెలవాలని రాహుల్ అన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ముప్పై మూడు వేల కంటే తక్కువ ఓట్ల తేడాతో ఇరవై ఐదు సీట్లు గెలుచుకుందని Rahul Gandhi అన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చరిత్రను వక్రీకరించేందుకు, వాస్తవాలను మార్చేందుకు ప్రయత్నాలు చేస్తుందని విమర్శలు వెల్లువెత్తుతున్న వేళ ఎన్సీఈఆర్టీ మరో వివాదాస్పద చర్యకు పాల్పడింది. ఎనిమిదవ తరగతి చరిత్ర సిలబస్ నుండి టిప్పు సుల్తాన్, హైదర్ అలీ, రజియా సుల్తాన్, నూర్జహాన్ వంటి ప్రముఖ చారిత్రక వ్యక్తులను తొలగించింది. జాతీయ విద్యా విధానం, పాఠశాల విద్య కోసం జాతీయ పాఠ్య ప్రణాళిక ఫ్రేమ్వర్క్ కింద ఈ మార్పు జరిగింది. సాంఘిక శాస్త్రాల కొత్త పాఠ్యపుస్తకంలో ఇప్పుడు పద్దెనిమిదవ శతాబ్దపు మైసూర్ పాలకుడు టిప్పు సుల్తాన్, అతని తండ్రి హైదర్ అలీ గురించి ప్రస్తావించలేదని విద్యాశాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి పేర్కొన్నారు. ఢిల్లీ సుల్తానేట్కు చెందిన రజియా సుల్తానా, నూర్జహాన్ గురించి కూడా ప్రస్తావించలేదు. టిప్పు సుల్తాన్ తన ధైర్య సాహసాలకు ప్రసిద్ధి చెందాడు. అప్పట్లోనే ప్రతి ఒక్కరి ప్రశంసలు అందుకున్నాడు. అతను, అతని తండ్రి హైదర్ అలీ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడారు. భారతదేశానికి ముఖ్యమైన స్వాతంత్ర్య పోరాట ఉద్యమమైన ఆంగ్లో మైసూర్ యుద్ధాలకు నాయకత్వం వహించారు. రజియా సుల్తానా, నూర్జహాన్ కూడా భారత చరిత్రలో ప్రముఖ మహిళా మనులు. పాఠ్యపుస్తకాల నుండి వారి పేర్లను, వారి పోరాటాన్ని పూర్తిగా మినహాయించడం అనేక ప్రశ్నలు లేవనెత్తింది. దీనిపై అభ్యంతరాలను లేవనెత్తుతూ ఎంపీ రితబ్రత బెనర్జీ ఆగస్టు ఆరున పార్లమెంట్లో తన ఆందోళనను వ్యక్తం చేశారు. సిలబస్ను విద్యార్థులకు తగిన విధంగా మార్చడానికి ఈ చర్య తీసుకున్నట్లు ఒక ప్రభుత్వ అధికారి తెలిపారు. విద్యార్థులకు తగిన విధంగా కంటెంట్ను రూపొందించడానికి ఇలా చేశామని ఆయన అన్నారు. ఈ సవరణలో రాణి దుర్గావతి, అహిల్యాబాయ్ హోల్కర్, రాణి అబ్బక్క వంటి ఇతర చారిత్రక వ్యక్తుల పేర్లు ఉన్నాయి. పాఠ్యాంశాలు వివరణాత్మక జీవిత చరిత్రలను కాకుండా నాగరికతల విస్తృత అవలోకనాన్ని ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకున్నాయని విద్యా మంత్రిత్వ శాఖ పేర్కొంది. కాగా నూతన జాతీయ విద్యా విధానం ప్రకారం ఎన్సీఈఆర్టీ చేపడుతున్న పాఠ్యాంశాల సవరణ తీవ్ర వివాదాస్పదమవుతుంది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చరిత్రను వక్రీకరించేందుకు, వాస్తవాలను మార్చేందుకు ప్రయత్నాలు చేస్తుందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పాఠ్యాంశాల తొలగింపును మేధావి వర్గం తీవ్రంగా తప్పుపడుతుంది. ఎన్సీఈఆర్టీ నిర్ణయం వెనుక విభజన ఉద్దేశం స్పష్టమవుతుందని, ఇది మన రాజ్యాంగ ధర్మస్థానానికి, భారత ఉపఖండ సమ్మిళిత సంస్కృతికి వ్యతిరేకమని వారు విమర్శించారు. హైదరాబాద్ అంతటా నిన్న కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో వివిధ జోన్లలో నలభై మూడు విద్యుత్ ఫీడర్లు దెబ్బతిన్నాయి. కొన్ని నివాస, వాణిజ్య ప్రాంతాలలో విద్యుత్ సరఫరాపై ప్రభావం పడింది. బంజారాహిల్స్ సహా మేడ్చల్ వరకు ఉన్న విద్యుత్ ఫీడర్లో అంతరాయాలు సంభవించాయి. హబ్సిగూడ, మేడ్చల్ సర్కిల్ పరిధిలోని Moula Ali, S S Rao Nagar, S S Raju Nagar, Babureddy Nagar వంటి ప్రాంతాల్లో భారీ గాలులు, వర్షం కారణంగా చెట్ల కొమ్మలు విద్యుత్ తీగలకు అంతరాయం కలిగిందని అధికారులు తెలిపారు. TGSPDCL సిబ్బంది త్వరగా స్పందించి శిథిలాలను తొలగించి ఈ ప్రాంతాలకు విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారు. ఈ మేరకు T G S P D C L C M D Musharraf Farooqui, zonal chief ఇంజనీర్లు, సర్కిల్ చీఫ్ ఇంజనీర్లు, సూపరింటెండింగ్ ఇంజనీర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. హైదరాబాద్ అంతటా అన్ని ఫీడర్లు విద్యుత్ సరఫరా పునరుద్ధరించే వరకు డ్యూటీలోనే ఉండాలని ఫీల్డ్ అధికారులను ఆదేశించారు. అంతేకాదు, ప్రభావిత సర్కిళ్ల సూపరింటెండింగ్ ఇంజనీర్లను అప్రమత్తంగా ఉండాలని, విద్యుత్ పునరుద్ధరణపై నిరంతరాయంగా పనిచేయాలని కూడా ఆదేశించారు. సిబ్బంది క్షేత్రస్థాయిలోనే ఉండి ఏవైనా కొత్త ఫిర్యాదులను పరిష్కరించాలని అభ్యర్థించారు. హైదరాబాద్లో ఇప్పటికీ భారీ వర్షాలు, ఉరుములతో కూడిన తుఫాన్లు సంభవిస్తున్నాయి. ఫలితంగా వివిధ నగర ప్రాంతాలలో విద్యుత్ అంతరాయాలు, నీటి ఎద్దడి, చెట్లు విరిగిపడడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. జీహెచ్ఎంసీ, ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసి లోతట్టు ప్రాంతాలలో ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉందని హెచ్చరించాయి. నగరంలో ఎలాంటి కరెంటు సమస్యలు ఎదురైనా స్థానికులు TGSPDCL హెల్ప్ లైన్ నంబర్ల ద్వారా ఉన్నతాధికారులను సంప్రదించాలని విద్యుత్ సిబ్బంది అభ్యర్థించారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.